సాయితో Radha Manohar Das కడప. అలాగే పట్టుకో, నువ్వే కెమెరామెన్, అర్థమైందా? నాన్న ఇలా చేతులు పట్టుకో చెప్తా. ఇది ఒరే ఫ్యాన్ కట్టడా గోల, మామూలు గోల కాదు, గాలి ఉండాలి, గోల ఉండకూడదు. మనం ఉన్నట్టు తెలియకుండా ఉండాలి, వస్తువు అయినా వ్యవస్థ అయినా వ్యక్తి అయినా. టైం ఎంత అయింది? ఆరున్నర.
ఆరు పదహైదు.
అవును స్వామి, మాకు మళ్ళీ బస్సులు ఉన్నాయి.
మరి మీ లోపల ఉండేటప్పుడు మనకు తెలియలేదు స్వామి.
ఏ నాలుగున్నర కూడా కాదా?
ఆరున్నర స్వామి, అందుకే మీరు త్వరగా.
పదకొండున్నరకు వచ్చాను నేను.
అవును
మేము సిక్స్ థర్టీకి వచ్చాము స్వామి.
అవును, మా
సేవకులంతా.
మీది ఒకరోజు, మాది రోజు ఇదే పని.
మీకోసం ఫోటో చూసి చూసి వెళ్ళిపోయినాం.
నాన్న ఇది చాలా ముఖ్యమైనది, ఇది చాలా ముఖ్యమైనది.
మీకు అలవాటు అయిపోయింది స్వామి.
దీని పేరు వ్రజధూళి, కృష్ణుడి యొక్క పాదధూళి. నోట్లో వేసుకోవాలి. ఏ ఈ సేవ చేస్తుంది కాబట్టి చిన్నది ఆనవే. బృందావన విహారీ లాలికి మీకు అందరి చేతిలో వేస్తాను, నోట్లో వేసుకోండి. కృష్ణుడి పాదధూళి బృందావన విహారీ అందరికి ఇస్తా, కంగారు లేదు. మా పిల్ల పట్టవే గోవింద. ఆ రైట్. నన్ను పెద్దోళ్ళంతా చేతిలో ఇస్తాను. నానా బృందావన విహారీ నేను ఉన్నానుగా, అందరికి సరిపోద్ది.
అమ్మ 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 ఒక్కొక్కరు అంత స్వామి ఉన్నారు, స్వామి ఉన్నారు.
తీసుకున్న వాళ్ళు ఒక్కొక్కరు పక్కకు రండి.
తీసుకున్న వాళ్ళు కొద్దిగా వెనక్కి వెళ్ళారనుకోండి, ముందుకు రాగలుగుతారు.
నన్ను
సైడ్ సైడ్ వచ్చి సైడ్ వచ్చేసి మరి వీడియో తీసుకున్నారు కదా, సైడ్లో
నన్ను నేను అందరికి ఇస్తాను నాన్న. మీరంతా
అదే
ముందుకు రండి, ముందుకు రండి, వెనక రండి, ముందుకు రండి, ముందుకు రండి, ముందుకు రండి కొద్దిగా.
ఇవ్వండి ఇవ్వండి, నేను ఇస్తాను నాన్న. నేను ఉంటాను, నేను వింటాను. నాన్న
మీరు కొంచెం వెనక్కి వస్తే వెనక
మీరు తీసుకునేటోళ్ళు వెనక్కి వెళ్ళండి.
చింతలు దారు.
తల ఉంచుతారమ్మా.
అమ్మ పెద్ద నోరు.
దింపుమా.
నాకు నడుము చాలా ఇబ్బందిగా ఉంది, జర్నీ చేసి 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 ఇదే మంచి పని
తీసుకున్న వాళ్ళు పక్కకు రండి మా.
అందుకే
నాన్న. నాకు మీకు ఏమైపోయినా ఈ వ్రజధూళిస్తే మహానందం. ఎందుకంటే మనిషి చనిపోయే లోపల నాలుగు గొంతు దాటాలి అని శాస్త్రం. ఒకటి గంగ నీరు, రెండు గీతా శ్లోకం, మూడు పూరి ప్రసాదం, నాలుగు వ్రజధూళి. మీరందరూ గీతా శ్లోకం చెప్పారు,
అందరు అయినాయా?
గంగనీరు తాగే ఉంటారు, పూరి ప్రసాదం తిన్నారు లేదో. ఇప్పుడు ఇది వచ్చింది మానవ జీవితానికి సార్థకత. అయినా అందరికి వచ్చిందా? బృందావన విహారీ లాలికి అయిందా అమ్మయ్యా?
తీసుకున్నాను.
అమ్మ ఇస్తానమ్మా,
అందుకే చెప్పిన ఎవరు ఎంతో చూసుకోండి, ఎందుకు డిస్టర్బ్గా ఉండకూడదు నువ్వు. ఎందుకంటే ఆయన నువ్వు ఇద్దరమే ఉండేది, ఫోటో ఇద్దరం తీసుకోవాలా
కావాలంటే కొంచెం
ఇస్తానే. నువ్వు లోకలేగా, అది వాళ్ళంటే ఎస్టీడీ, నువ్వు లోకలేగా, ఇక్కడే ఉండు.
స్వామి నెక్స్ట్ స్వామి మీరు నాన్ లోకల్ కదా అంటారు స్వామి.
నాయనా.
ఏ ఆంధ్ర ఆంధ్ర మర్చిపోతున్నానా బుడ్డి?
ఒక ఫో చిన్న ఓనైనా నువ్వు లేచి ఫోటో నేను వెళ్ళిపోతాను. నేను
ఐషు ఐషు అడుగు మా స్వామి.
నేను వెళ్ళిపోతాను, శివకుమార్ గారి ఇంటికి వెళ్ళిపోతాను. నాన్న మీ అయిపోయిందా అందరి గొడవలు? ఫోటోనా ఇస్తాను రమ్మను. కాదు చేయి పట్టమ్మా, కొంగు పట్టండి.
ఐషు అడుగు మా సారి.
చెక్కు తీరా నన్ను వివాహం కాని వాళ్ళ కోసం.
తీసుకోవాలన్నా. అవును సార్, నా కుమారుడు ఉన్నాడు, ముప్పై ఒకటి జరుగుతూ ఉంటాను.
ఇంకెవరన్నా ఉన్నారా? నాన్న ఇందాక తీసుకోలేదా?
దినేష్ నువ్వు దినేష్. ఏ సాయి సాయి నువ్వు రా సాయి.
అయిపోయింది అందరూ.
స్వామి కొంచెం జాగ్రత్త
ఉండు ఉండు, ఉండు. మీ అన్న పెళ్ళి కావాలన్న అప్పుడే
నీకు ఇందాక ఇవ్వలేదేంటి? ఇచ్చాను కదరా.
స్వామి పెళ్ళి కావాలి స్వామి వీళ్ళ అన్నకు
స్వామి.
పిల్ల వీపు మీద అయితే చేద్దాం, వీపు మీద పెళ్ళి అయితే చెప్పి ఇప్పుడే చేస్తాం.
మూడేళ్ళు
ఆ స్వామి
నా కుమారుడు, నా కుమారుడు, నా కుమారుడు.
పిలిచిన అమ్మా అయిన వాళ్ళు సైడ్లో వెళ్ళాలి, వెనక్కి వెళ్ళాలి.
స్వామి తమ్ముడు నా స్వామి,
మన మాకు బస్సులు వెళ్ళిపోతాయి,
ఇచ్చారు మెల్ల వేసినారు కదా నీకు.
తమ్ముడు తమ్ముడు తమ్ముడు.
బస్సులు వెళ్ళిపోతాయి. ఒక ఫోటో దిగండి, మేము ఫోటో తీసుకు వెళ్ళిపోతాం మేము.
వివాహం కాని వాళ్ళు తీసుకోండి,
డిస్టర్బ్ ఎందుకు?
అందరు చూసుకోవడం బాగుండదు, రావడం లే. మనకి పట్ట సినేనా సినేనా పట్టొద్దా
ఓకేనా? జపం చేయండి.
అమ్మా? తర్వాత చూసుకోండి మీరు.
ఆ పాప ఇది తీస్తాదా?
కొద్దిగా గాలి ఆడనివ్వండి. మామూలుగా స్వామి చెప్పలే, మా మనుషులకి ఆశ ఎంత తీసుకున్నారా తగ్గదా అంటారు. మనకి మనకి ఎన్నున్నా తగ్గదు, మనకు ఎన్ని వచ్చినా కూడా మనకు.
ఏది తీసుకున్నా ఎవరేది వాళ్ళు తీసుకున్నాక వెనక్కి బండి.
ఇక్కడ మొదలు పెట్టండి,
ఇంకా లేదు లేదు స్వామి వదిలే, ఆపే- ఆపేసి.
స్వామి ఇంకా ఆఫ్ చేశానా?
ఓకేనా? నాన్న దానన్నా స్వామి, దానన్నా పెత్తలగా పెత్తలగా ఇది అవుద్దా
అక్కడికో పెద్ద తలకాయ కూడా పట్టించారు స్వామి. అయి- ఆ స- ఇంకా అయిందంటే మీరు మునిగించండి.
నానా? నీకు వచ్చిందా? నీకు ఇవ్వలేదేమే, ఇచ్చాను మీ అమ్మకి, మీ అమ్మ చేతికి ఇచ్చాను,
స్వామి నాకు మెళ్ళోకి ఇవ్వండి స్వామి.
స్వామి చేతికి ఇవ్వండి స్వామి.
మీ అమ్మకి ఇచ్చాను. అరే నీకు ఇస్తాను రా, నీకు
స్వామి మెళ్ళకి మెళ్ళకి
స్వామి చేతికి ఇవ్వండి స్వామి.
ఇస్తాను
తీసుకోలేదు ఇప్పుడు కూడా. మీరు ముందుకు రావాలి, మీరు వెనకాల పక్క కూర్చుంటే
అమ్మ. రాను, అయ్యో నీకు మాట ఇచ్చాను అమ్మ.
ముందుకు రండి, మీరు కష్టపడి
అమ్మ అమ్మ నువ్వు కొంగుబట్టు.
స్వామి చేతికి ఇవ్వండి స్వామి.
శ్రీకృష్ణ మాత అది తల్లి, ఓకేనా? రైట్.
ఓకే ఓకే
స్వామి చేతికి
స్వామి మెళ్ళకి
నాన్న
స్వామి
ఇవ్వండి స్వామి.
పిల్లలు పిల్లలు
అయింది కదా.
పిల్లలు
పిల్లలు తల్లు నీకు ఇస్తాను రా.
స్వామి ఇక్కడ మా మామ కొంత నుంచి బాబు.
స్వామి చేతికి ఇవ్వండి స్వామి.
అమ్మ అమ్మ దామ్మ. శ్రీకృష్ణ మతి వస్తు తల్లి. రైట్, రెండు ఇచ్చాను మీకు, ఇంకేంటి స్వామి?
స్వామి చేతికి ఇవ్వండి స్వామి.
వదండి
స్వామి
అంతే, ఏదో ఒకటే అమ్మా స్వామి.
ఇంకా అందరికి వాళ్ళు. అరే మరి మీకు ఇస్తాను రా.
స్వామి చేతికి కంకణం స్వామి.
దీంట్లో ఉన్నాయి
దా దా పర్లే వదిలే నాన్న, వదిలే ముంచే.
స్వామి ఏది తీసుకున్నా తీసుకున్నాడు
స్వామి నాకు
thanks
పక్కకి రండి.
చేతికి.
అమ్మా. అయిన వాళ్ళు వస్తే గాలి రావాలి కదా, మన ఊపిరి ఆడకపోతే వస్తుందా?
స్వామి ఏమున్నది ఆడ? ఏమొస్తుంది?
రైట్ నాన్న, తీసుకున్న వాళ్ళు వెళ్ళిపోండి నాన్న. నాన్న
అడుగు రా మాత. ఏం కావాలి? వైట్ పుస్తకం అమ్మ అమ్మ వైట్ పుస్తకం అంటే అమ్మ వైట్ పుస్తకం. ఓకే, సుఖీ భవ.
రైట్. పిల్లలు నాన్న, పెద్దోళ్ళు అడగండి, పిల్లలు ముఖ్యం నాన్న. మీ- మీకు మానిచ్చాను ఒకటే. ఆ, జపం చేయండి, జపం చేయండి, జపం చేయండి, ఓకేనా?
పాప ఆ పాప అమ్మ ఫోటో తెమ్మని ఒకటి వెళ్ళిపోతాను నేను. నాకు బస్సులు ఉండవు మళ్ళా. నేను చెప్తా సంతకమని చెప్తా, నేను చెప్తా సంతకమని.
మీరు జపం చేయండి సార్, కంకణాలు ఎందుకు? జపం చేయండి చక్కగా నాన్న.
మీరు చెప్తా ఉంటే మీరు అక్కడ ఉంటారు పక్కకు మళ్ళా.
ఓకే, అందరు చెప్పండి హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే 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 రామ హరే రామ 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 హరే హరే.
హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే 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 రామ హరే రామ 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 హరే హరే.
కడపరాయనికి భారత్ మాతాకి జై.
జై.
శ్రీరామ్.
జై శ్రీరామ్.
తల్లి.
ఒక్క నిమిషం.